అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఒకప్పుడు సినిమాలు తీస్తే ప్రజలకు ఏదైనా ఒక మంచి సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో డైరెక్టర్లు చాలా ఆలోచించి ఒక మంచి సందేశం ఉన్నటువంటి సినిమాలు తీయడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉండేది. అయితే ప్రస్తుత రోజుల్లో కొంతమంది సినిమాలు ఎలా తీస్తున్నారు అంటే కొన్ని అబద్ధపు స్టోరీలను కల్పించి ముస్లిమేతరులను, ముస్లింలను ఏ విధంగా విడగొట్టాలి, మత సామరస్యంతో ఉన్నటువంటి మన దేశంలో దీన్ని ఎలాగ విచ్ఛిన్నం చేయాలనేటువంటి కొన్ని ప్రయత్నాలు సమాజంలో జరుగుతున్నాయి అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అందులో ముఖ్యమైనటువంటి ఒక సినిమా the Kashmiri files అనేటువంటి పేరుతోటి కాశ్మీర్లో జరిగినటువంటి పండితుని మీద అన్యాయాన్ని కేవలం ఏదో ముస్లింలే చేశారు పనిగట్టుకుని అన్నట్టుగా సినిమా తీయటం జరిగింది. అయితే బీబీసీ న్యూస్ ఆ విషయాన్ని పూర్తిగా వివరిస్తూ కాశ్మీర్ వెళ్ళి అక్కడ పండితులతో మాట్లాడితే తెలిసిన వాస్తవాలు ఏమిటి అంటే, ఇక్కడ ముస్లింలు మా మీద దౌర్జన్యం చేయలేదు, ఎవరైతే దౌర్జన్యాన్ని చేశారో ఆ దౌర్జన్య పరులైనటువంటి ముస్లింల చేతుల్లో పండితులతో పాటు ముస్లింలు కూడా చనిపోయారని చెప్పి బీబీసీ న్యూస్ లో చూపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది ముస్లింలు ఇక్కడ ఉన్నటువంటి పండితుల్ని తమ ఇళ్లలో దాచి మరి మా ప్రాణాలను రక్షించారు అని చెప్పి కాశ్మీరీ పండితులే జవాబులు ఇవ్వడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, అదే విధంగా రెండో సినిమా తీశారు the Kerala story అనేటువంటి పేరుతోటి. కేరళలో మత మార్పిడులు చేస్తున్నారు ముస్లింలు, మత మార్పిడికి పాల్గొంటున్నారని చెప్పేసి వారిని చెడు వైపు ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి వారిని ప్రపంచానికి నష్టం కలిగించేటువంటి ప్రజలులా మారుస్తున్నారు, ఈ యొక్క చర్యను మేమే బయట పెట్టామని చెప్పి the Kerala story అనేటువంటి సినిమా తీస్తే ఆ కేరళకి సంబంధించినటువంటి సీఎం పినరాయి విజయన్ గారు చెప్పింది ఏమిటి అంటే, మీరు చెప్పినవన్నీ అవాస్తవాలు, వీటికి ఒక్క ఆధారం కూడా ఉండదు అని చెప్పేసి వారు ఛాలెంజ్ చేయడం జరిగింది. అదే విధంగా సోదరులారా, సోదరీమణులారా, అక్కడ ఉన్నటువంటి మరొక రాజకీయ నాయకుడు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మీరు the Kerala స్టోరీలో ఏదైతే విషయాన్ని, ఏ అబద్ధాన్ని అయితే మీరు చూపించారో ఆ అబద్ధాన్ని కనుక మీరు నిజమని ప్రూఫ్ చేస్తే మేము మీకు కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి ఛాలెంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుతం తెలంగాణలో ఇప్పటి వరకు కూడా ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు అందరూ కూడా సహోదరులుగా ప్రేమ ఆప్యాయతలతో కలిసిమెలిసి ఉంటే వీరి మధ్య ఒక అబద్ధపు చిత్రాన్ని చిత్రీకరించి వారి మధ్య ఉన్న ఐకమత్యాన్ని పోగొట్టడానికి ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగముగానే రజాకార్ అనేటువంటి పేరుతో ఒక అబద్ధపు చరిత్రను చూపించి సినిమాగా బయటికి విడుదల చేయడం జరిగింది. అయితే తెలంగాణలో ఉన్నటువంటి సోదరులు ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాళ్ళు మరియు అక్కడ ఉన్నటువంటి పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చెప్పడం జరిగింది, ఈ సినిమాలో చాలా ఎక్కువగా అబద్ధాలు చూపించారు, ఈ సినిమాలో చాలా ఎక్కువగా కల్పితాలు చూపించారు, మా మధ్య ఉన్నటువంటి ఐకమత్యాన్ని విడగొట్టడానికి ప్రయత్నాలు చేశారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు కూడా ఈ విషయం మీద మాట్లాడటం జరిగింది.
సోదరులారా, సోదరీమణులారా, మరి అతి ముఖ్యంగా రజాకార్ అనేటువంటి ఈ సినిమాలో నిజాం చక్రవర్తిని చాలా క్రూరుడుగా చూపించారు. అందులో ఒక సన్నివేశం ఎలా ఉంటుందంటే, నిజాం చక్రవర్తి నుంచి 15 లేదా 20 మంది వ్యక్తులు వచ్చి ఒక హిందూ సోదరుడిని చాలా గట్టిగా కొడతారు. కొట్టిన తర్వాత ఆ హిందూ సోదరుడు దాహం దాహం అని నీళ్లు అడుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కుండలో ఈ 15 లేదా 20 మంది వ్యక్తులు ఉచ్చను పోసి ఆ ఉచ్చను తాగించారు అన్నట్టుగా ఒక అబద్ధాన్ని కల్పించి చూపించడం జరిగింది. మరి నిజమేమిటి అంటే, రజాకార్ మూవీ యొక్క ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో గూడూరు నారాయణ రెడ్డి, ఈయన జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 5లో ఉంటారు. అక్కడ మంచినీటి సదుపాయం ఎలా వస్తుంది అని చెప్పేసి అక్కడ నీటిపారుదల శాఖ వారిని అడిగితే వారు చెప్పినటువంటి ఒక విషయం ఏమిటి అంటే, ఉస్మాన్ సాగర్ అలాగే హిమాయత్ సాగర్ అనేటువంటి డ్యామ్ నుంచి అక్కడ జూబ్లీ హిల్స్ రోడ్ 5కి మంచినీటి సదుపాయం అనేది నిజాం నవాబ్ కాలంలోనే నిర్మించడం జరిగింది అని చెప్పి అక్కడ నీటి పారుదల శాఖ వారు తెలియజేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఈయన సిగ్గుపడాలి. నిజాం నవాబు నిర్మించినటువంటి డ్యామ్ నుంచి మంచినీళ్లు త్రాగుతూ నిజాం నవాబ్ కాలంలో ఉన్నటువంటి హిందువులకు వారు ఉచ్చ తాగించేవారు, మూత్రం తాగించేవారని ఇలాంటి అబద్ధాలు కల్పించడానికి. సోదరులారా, సోదరీమణులారా, ఇలా ఒకటి రెండు కాదు, నిజాం నవాబు గారు చేసినటువంటి అనేక మంచి పనులు ఉన్నాయి. వారణాసిలో హిందూ యూనివర్సిటీకి చేసినటువంటి సహాయం, అదే కాకుండా అనేక దేవాలయాలకు వారు చేసినటువంటి సహాయం. అదేవిధంగా సోదరులారా, సోదరీమణులారా, నిజాం నవాబ్, నిజాం చక్రవర్తి గారు తమ కాలంలో హిందూ యూనివర్సిటీలకు, దేవాలయాలకు ఎన్నో డొనేషన్లు ఇచ్చినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. మరి వీరు ఇలాంటి అబద్ధాలు చూపించే బదులు నిజమైనటువంటి వాస్తవ సంఘటనను సినిమా రూపంలో తీస్తే హిందూ ముస్లింల యొక్క ఐకమత్యం పెరుగుతుంది కదా. ఇలాంటి తీయడానికి ఎవరు డబ్బులు పెట్టుబడి పెట్టరు అని చెప్పి వీరు తీయడానికి ఆలోచిస్తున్నారా? సోదరులారా, సోదరీమణులారా, పార్ట్ నెంబర్ 2లో నిజాం చక్రవర్తి గారు ఎన్ని దేవాలయాలకు సహాయం చేశారు, ఎన్ని రకాలుగా వారు డొనేషన్లు ఇచ్చారు, ఎన్ని యూనివర్సిటీలకి వారు డొనేషన్లు ఇచ్చారు, అవి హిందూ యూనివర్సిటీలు, వాటి యొక్క ఆధారాలన్నీ కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇలాంటి అబద్ధపు యొక్క సినిమాలు చూసి మనం ఏదైతే మత సామరస్యంతో మన దేశంలో ఐకమత్యంతో బ్రతుకుతున్నామో ఆ ఐకమత్యం దూరం కాకుండా ఉండేటువంటి ప్రయత్నం ఒక్క ముస్లింలే కాదు, ముస్లిమేతరులు కూడా చేయాలన్నటువంటి మీతో ఒక విన్నపం. సోదరులారా, సోదరీమణులారా, మీరందరూ ఆశ్చర్యపోయే విషయం చెప్పనా? 2016 నుంచి 2020 సంవత్సరం, ఈ 4 సంవత్సరాల గ్యాప్ లో గుజరాత్ లో ఇంచుమించు 40,000 మంది ఆడపిల్లలు కనిపించడం లేదు అని చెప్పి ఢిల్లీ పోలీసుల ద్వారా ఈ విషయం తెలియజేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఇలాంటి విషయాల మీద వీళ్ళు ఏమైనా సినిమా తీయగలరా? సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడు ఏవైతే సినిమాలు కొందరు తీస్తున్నారో వీటి ద్వారా మత సామరస్యం అనేది పెరగడం మానేసి మత సామరస్యానికి భంగం వచ్చే విధంగా సినిమాలు కొందరు తీయటం జరుగుతుంది. ఇలాంటి సినిమాలతో ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకించాలి, వాటిని తిరస్కరించాలి. జజాకుముల్లాహు ఖైరా. చరిత్రను ఎప్పుడు ఎవరు మార్చలేరు. వాస్తవాలు వాస్తవాలే, అవాస్తవాలు అవాస్తవాలే. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. నేను మీ తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ యొక్క తెలుగు స్పీకర్ అఫ్రోజ్ అహ్మద్ని.
ఇంతకు ముందు వీడియోల్లో మేము జకాత్ యొక్క డబ్బుల కోసం మీతో అడగడం జరిగింది. రెండు ఫ్యామిలీలు ఉన్నాయి. ఆ రెండు ఫ్యామిలీలకు కూడా జకాత్ డబ్బులు ఇవ్వడానికి హక్కుదారులు. మీలో ఎవరైనా జకాత్ డబ్బులు ఇవ్వాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. దయచేసి మీరు వారిని మళ్ళీ వివరాలు అడగండి, ఎందుకంటే మేము ఆల్రెడీ వారితో మాట్లాడి నెంబర్స్ పెడుతున్నాం.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.